ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. దీని వలన ప్రజలకు ఎంత ఉపయోగం, ప్రభుత్వానికి ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది, అదేవిధంగా ప్రభుత్వం ఆ గూగుల్ డేటా సెంటర్కి ఏ విధంగా సబ్సిడీలు ఇచ్చారు, అదేవిధంగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక గూగుల్ అదానీ ప్లస్ గూగుల్ డేటా సెంటర్కు దీనికి పోలిక ఏంటి అనేది విశ్లేషించుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మే 23, 2023 Adani Google centre plus tech park MOU ఒప్పందాలు చేసుకున్నారు. ఈ పార్కు 190 ఎకరాల్లో 300 మెగావాట్స్ కెపాసిటీతో 200 మెగావాట్స్ మధురవాడలో, 100 మెగావాట్స్ కాపులుప్పాడలో. ఈ ప్రాజెక్టు డైరెక్ట్గా 30,000 మంది ఉద్యోగాలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇక్కడ జీవోలో కూడా మెన్షన్ చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఒక data centre, Google data centre, ఇది కూడా అదానీ గారు ఆధ్వర్యంలోనే వస్తుంది. లోకేష్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో 1000 megawatts data centre, Google data centre రాబోతుంది. ఇన్వెస్ట్మెంట్ అంచనా 87,522 కోట్లు. అయితే ఇక్కడ గూగుల్ డేటా సెంటర్కు ఏర్పాటుకు భూమి 120 ఎకరాలు రాంబోలి, 120 ఎకరాలు అడవివరం, మధురవాడలో 200 ఎకరాలు భూమి కేటాయించారు. అయితే సబ్సిడీలు భారీగా ఇచ్చారు. సబ్సిడీలు 100% exemption registration stamp duty charges, అదేవిధంగా capital subsidy 10% subsidy on plant and machinery for 10 years. అదేవిధంగా power discount 1 rupee per unit on power for a period of 15 years, up to 15 years power discount. ప్రభుత్వం ఉద్యోగాల ప్రస్తావన లేకుండా జీవో రిలీజ్ చేసింది. ఈ జీవోలో ఎక్కడ కూడా ఉద్యోగ ప్రస్తావన లేదు. Data center with proposed investment of 87,520 crores and potential to generate significant indirect employment across related sectors. అంతేగాని ఉద్యోగాల ప్రస్తావన పర్టికులర్గా ఇంతమందికి ఉద్యోగం ఉంటుంది, ఇంతమంది ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఎక్కడ ప్రస్తావన లేదు. కానీ ప్రభుత్వం రాయితీలు కానీ, అదేవిధంగా వారికి కావాల్సిన ఇన్పుట్ సబ్సిడీలు మాత్రం చాలా బాగా ఇచ్చారు. కాకపోతే ఇక్కడ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గూగుల్ డేటా సెంటర్తో పాటు tech park, IT park buildings development కొరకు అడిగారు. అదే అయితే ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు విజనరీ, తన విజనరీతో కేవలం 1000 మెగావాట్స్ డేటా సెంటర్కు మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చారు. దాంతోపాటు ఫర్దర్ ఎనీ డెవలప్మెంట్స్ ఏ విధంగా MOUలు చేసుకోలేదు. కేవలం డేటా సెంటర్ మాత్రమే వస్తుంది. కేవలం డేటా సెంటర్కి మాత్రమే ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చారు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 3000 megawatts plus tech park, data center plus tech park, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న డేటా సెంటర్ ఓన్లీ. దీంట్లో జీవోలు అయితే ఎక్కడ బయట గ్యాస్ ఎల్లో మీడియాలో గ్యాస్ కొట్టినట్టు 1,00,000 ఉద్యోగాలు, 2 లక్షల, 1,80,000 ఉద్యోగాలు అన్నట్టు జీవోలు అయితే మెన్షన్ చేయలేదు. స్ట్రీ మీడియాలో కూడా 1,80,000 ఉద్యోగాలు అంటూ గ్యాస్ కొడుతున్నా ఖచ్చితంగా అయితే జీవోలో మెన్షన్ చేయలేదు. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం 20,000 నుంచి 30,000 ఉద్యోగాలు అంటూ ఆయన మెన్షన్ చేశారు. అయితే అది టెక్ పార్క్ ఉన్నందున ఖచ్చితంగా ఉద్యోగాలు అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఇక్కడ టెక్ పార్కు లేదు కాబట్టి ఇన్పుట్ సబ్సిడీలు మరియు ల్యాండ్, అదేవిధంగా ఇంత చేస్తున్నానికి ఎంత ఆదాయం వస్తుందనేది కూడా జీవోలో ఎక్కడ తెలియపరచలేదు. ఇది ఒక రకంగా ఉంటే బయట మన నారా లోకేష్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి డేటా సెంటర్కు ప్లస్ టెక్ పార్కు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం కేవలం డేటా సెంటర్, గూగుల్ డేటా సెంటర్కు ఉన్న వ్యత్యాసం.